జై శ్రీమన్నారాయణ. దేవీ శరన్నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారి అవతారం కాత్యాయనీ దేవి. కాత్యాయనీ దేవి నవదుర్గలలో ఒక రూపంగా పూజించబడుతుంది. కాత్యాయన మహర్షి తపస్సు ఫలితంగా అమ్మవారు ఆయన ఇంట జన్మించారు. కాత్యాయన మహర్షి కుమార్తెగా జన్మించినందుకే అమ్మవారికి కాత్యాయని అనే పేరు కలిగినది. అమ్మవారు చతుర్భుజాలతో ఒక్క చేతిలో ఖడ్గము, ఇంకొక చేతిలో త్రిశూలము, మరొక చేతిలో కమలము, నాలుగవ చేతిలో అభయముద్ర చూపుతూ ఉంటారు. సింహవాహినిపై దర్శనమిస్తుంది. బంగారు వర్ణంతో మెరిసిపోతుంటుంది. మహిషాసురుని సంహరించడంలో కాత్యాయనీదేవి కూడా ప్రధాన పాత్ర పోషించినది. ధర్మస్థాపన, దుష్టశక్తుల నాశనం, భక్తులకు రక్షణ కల్పించడమే అమ్మవారి ముఖ్య లక్షణం. నవరాత్రులలో నాలుగో రోజు కాత్యాయనీ దేవిని పూజిస్తారు. వివాహం ఆలస్యంగా ఉన్న యువతులు కాత్యాయని వ్రతం ఆచరిస్తే త్వరితగతిన శుభ ఫలితాలు ఉంటాయని నమ్మకం ఉన్నది. చైతన్యాన్ని, అభయాన్ని, ధ్యానాన్ని ప్రసాదించే దేవతగా గౌరవిస్తారు. గురుగ్రహాన్ని ప్రభావితం చేయడానికి కాత్యాయని ఐశ్వర్యాన్ని కోరుతారు. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్య దేవీ దానవఘాతిని అని ఈ యొక్క ధ్యాన శ్లోకంతో కాత్యాయని దేవిని స్తుతిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.